Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఈవినింగ్ టైం స్నాక్ రెసిపీ అండి. ఒక్క పిండితో మూడు రకాల స్నాక్స్ అనేది చేసుకోవచ్చు. ఇవైతే కనుక ఎక్కువగా వర్షం పడే టైంలో అయితే కనుక బాగా చిల్ అవ్వచ్చండి. వర్షం పడినప్పుడే కాదు, రెగ్యులర్గా ఈవినింగ్ టైం కూడా స్ట్రీట్ ఫుడ్లో అయితే కనుక ఎక్కువ తింటాం కదా. అదేంటంటే మిరపకాయ బజ్జీ, అలాగే artikayabajji, అలాగే cabbagepakoda అండి. ఇవన్నింటినీ ఒక బ్యాటర్ కలుపుకుంటే ఇవి కొంచెం కొంచెం చేసుకుంటే కనుక ఒక్కటే తింటే బోర్ కొడుతుంది కదా. ఇలా మూడు రకాలుగా చేసుకొని ఎంజాయ్ చేయండి. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక 10 నుంచి 15 బజ్జీ మిరపకాయలు అయితే తీసుకొని క్లీన్గా వాష్ చేసేసి దానిపైన ఉన్న తడిని మొత్తము తుడిచేసాను. ఇలా తుడిచేసినాక మధ్యలో ఇలా ఘాటు పెట్టుకొని లోన ఉన్న గింజలు తీసేస్తే కనుక కారం ఎక్కువగా ఉంటే మరి ఆ గింజల వల్ల కారం అనేది తగ్గుతుంది. ఇవి మరీ అంత కారంగా లేవండి, మా అబ్బాయి తింటాడని చెప్పేసి కొంచెం తీసాను. అన్నీ కంప్లీట్గా అయితే ఆ గింజలు అనేది నేను రిమూవ్ చేయలేదు. పెద్దవాళ్ళకైతే కనుక అలా ఉంచుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను వీడియోలో చూపించిన విధంగా అన్నీ మధ్యలో తీసుకొని చివర్లు కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాం. ఇలా పెట్టేసుకుంటే మిగతా పిండి కలుపుకున్నప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే artikayabajji కోసం. artikayabajji కోసం అయితే ఒక అరటికాయని తీసుకున్నాను. అరటికాయని తీసుకొని ఇలాగ పీల్ చేసేసుకోవాలి. దీనిపైన ఉన్న తొక్క మొత్తాన్ని తీసుకోవాలండి. అదే బయట స్ట్రీట్ ఫుడ్లో అయితే కనుక ఈ తొక్కను ఉంచేస్తారు, అంత టేస్ట్ అయితే బాగుండదండి. ఇలా పీల్ చేసుకొని చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా పైన పీల్ చేసిన తర్వాత అటువైపు ఇటువైపు ఎడ్జెస్ అనేవి కోసేసుకొని వీడియోలో చూపించిన విధంగా పల్చగా కోసేసి వాటర్లో వేసుకోవాలి. ఇలా వాటర్లో ఎందుకు వేసుకోవాలి అంటే మనకు బజ్జీలు వేసేలేపు ఈ అరటికాయలు అనేవి మరీ బ్లాక్గా అయిపోకుండా ఉండటానికి కోసమని ఈ వాటర్లోనే వేస్తున్నాం. ఇలా వాటర్లో వేయటం వల్ల అరటికాయ ముక్కలు అనేవి అస్సలు బ్లాక్గా అవ్వండి, అంతే ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ అయితే స్టఫింగ్ కోసం అయితే స్టఫ్ కూడా రెడీ చేసుకుందాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక పెద్ద ఉల్లిపాయన అయితే సన్న సన్నగా ముక్కలుగా కోసుకొని వేసేసుకున్నాను. అలాగే అందులో టేస్ట్కి తగ్గ కారం, కొంచెం వేయించిన పల్లీలు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ లెమన్ వేసుకుంటున్నాను. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఇవన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకొని సైడ్ని పెట్టేసుకుంటే బజ్జీలన్నీ అయిపోయిన వెంటనే వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు అండి. బజ్జీలు వేసినాక ఈ ప్రాసెస్ చేస్తే కనుక ఆ బజ్జీలు అనేవి చల్లగా అయిపోతాయి కదా. అందుకే అన్నీ ముందుగా రెడీ చేసుకొని మనం బ్యాటర్ కలుపుకుంటే కనుక ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఒక పెద్ద బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు నేను శనగపిండిని అయితే తీసుకుంటున్నాను. ఇందులో చాలామంది రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేస్తారండి, కానీ రియల్ బజ్జీలు అయితే కనుక శనగపిండితోనే వస్తాయి, ఇంకే పిండిలు యాడ్ చేయొద్దు.
అలాగే అందులో కలర్ కోసం కాస్తంత పసుపు వేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగ్గ కారం, ఒక స్పూను వామునైతే క్రష్ చేసేసి వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేసి ఇదంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని దీన్ని లైక్ దోశ పిండిలాగా మనం దోశలు వేస్తాం కదా, ఆ పిండి కంటే కాస్త తిక్కుగా ఉండేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, మనం ఇక్కడ పిండిని ఏ విధంగా కలుపుతామో దాన్ని బట్టే బక్కగా లేదా లావుగా వస్తాయండి బజ్జీలు అనేవి. అలాగే ఇలా కలుపుకున్న తర్వాత సోడా అండి, తినే సోడా అంటాం కదా, వంట సోడా, ఆ సోడానైతే ఒక్క హాఫ్ స్పూన్ వేసుకోండి, బాగా పొంగుతాయి. అలా వేసుకున్న తర్వాత వేలు పెట్టి చూస్తే ఏ మందంలో మనకు అంటుతుందో అదే మందంలో బజ్జీ వస్తుందని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే దీన్ని అయితే ఫస్ట్ మిరపకాయ బజ్జీని అయితే వేసుకుందామండి. గ్లాస్లో పిండిని వేసుకుంటే చాలా నీట్గా వస్తాయండి, పిలకలు అనేది రాకుండా కొత్త వారు కూడా చేస్తే ఎంత ఈజీగా ప్రాసెస్ అయిపోద్దండి. ఇలా ఒకసారి ఎవరైనా ట్రై చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ చాలా చాలా బాగా వస్తాయి. మనకి మన బజ్జీ మిరపకాయ ఏ గ్లాస్ సైజులో ఉందో ఆ గ్లాస్లో కనుక బ్యాటర్ అనేది వేసుకుంటే నేను వీడియోలో చూపించిన విధంగా 1 by 1 వేసేసుకోవచ్చు. వీటిని రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మంచి కలర్లోకి వచ్చినాక సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ అయితే సరిపోద్దండి. వీటిని అయితే కనుక బయటికి తీసేసి ఒక సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక అరటికాయ బజ్జీని అనేది రెడీ చేసుకుందాం. ముందుగా వాటర్లో వేసుకున్నాం కదా, వాటర్లో వేసుకున్న అరటికాయ ముక్కలు అయితే ఒక ప్లేట్లోకి వాటర్ లేకుండా తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఒక పీసుని వీడియోలో చూపించిన విధంగా ఇలా ముంచేసి 1 by 1 వేడివేడి ఆయిల్లో వేసేసుకో. ఇలా మీ కళాయిలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకున్నాక వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు కూడా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా మొత్తం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని అయితే కనుక సర్వ్ చేసుకోవాలి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్గా ఈ కలర్ వస్తే సరిపోద్దంటే బయటకు వచ్చినాక మరి కాస్త కలర్ వస్తుంది కాబట్టి పర్ఫెక్ట్గా సరిపోయినట్టే. ఇక అయితే అన్నింటినీ ఇలాగా ఫ్రై చేసి పెట్టేసుకున్నాను అరటికాయ బజ్జీని కూడా. ఇంకా మిగిలిన పిండిని బజ్జీలు చేసినప్పుడు ఎలా అయినా ఎంతో కొంత పిండి మిగిలిపోద్ది కదండి, దానికోసం అయితే నేను క్యాబేజీని అయితే కట్ చేసి ముందుగానే పెట్టుకున్నాను. ఆ మిగిలిన పిండిలో క్యాబేజీని వేసి మరి కాస్త సాల్ట్ అనేది వేసాను, ఇంకేమీ యాడ్ చేయలేదు, సరిపోతాయి. సాల్ట్ యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఆ వేడి వేడి ఆయిల్లో పకోడీలు రెగ్యులర్గా మనం చేసుకునే పకోడీలు ఉంటాయి కదా, అలా వేసుకోవాలి. అలాగే మన ఛానల్ ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అవి వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే అవి కూడా వాచ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వాటిని కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇంకేమైనా రెసిపీస్ కావాలి అనుకున్నా, అలాగే నాకు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకున్నా ప్లీజ్ అండి కామెంట్ బాక్స్ ద్వారా ఒక కామెంట్ని అయితే తెలియచేయండి. అలాగే వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.
ఇవి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు పకోడీలు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.